సీరియల్స్లో యాక్ట్ చేశారు, చాలా మంచి పేరు వచ్చింది.
యా,
సో ఎక్కువ దేనికి ఇంపార్టెన్స్ ఇస్తారు, serials or films?
అంటే యాక్టింగ్ ఇంపార్టెన్స్ ఇస్తానండి. It can be anything actually.
Okay, acting and దాని పాత్రకి.
పాత్రకి అంటే యాజ్ అన్ యాక్టర్ సీరియల్స్ సినిమాల అవేం చూడను అనమాట.
ఓకే,
నేను కెమెరా ముందు నాకు ఇచ్చిన క్యారెక్టర్కి న్యాయం చేస్తున్నానా లేదా అని చూస్తాను అంతే.
ఫస్ట్ అంటే ఇప్పటికీ కూడా మోడలింగ్కి ఇంపార్టెన్స్ ఇస్తారా, యాక్టింగ్కా?
అంటే ప్రతి మోడల్ ఇంపార్టెన్స్తో మోడలింగ్ కెరియర్కి వచ్చేది యాక్టర్ అవుదామని. సో ఆబ్వియస్లీ ఫస్ట్ మోడలింగ్లో తన లైఫ్లో ఫస్ట్ స్టెప్ మోడలింగ్ అయితే second step and last step is gonna be actor.
ఓకే Okay. ఇంకా మీకు ఫేవరెట్ డైరెక్టర్ ఎవరు?
అసలు పూరి జగన్నాథ్ గారు చాలామంది ఉన్నారు. I mean everybody is my favourite nowadays.
but
అంటే
ఫస్ట్ ప్లేస్లో.
నేను ఫస్ట్ చెప్పాలంటే I should say Raghavendra గారు, ఎందుకంటే ఫస్ట్
ఓకే, ఫస్ట్ ఆపర్చునిటీ ఇచ్చారు కాబట్టి.
డెబ్యూట్ అతనితోనే స్టార్ట్ అయింది కాబట్టి.
అలాగే హీరోయిన్
హీరోయిన్ అంటే శ్రీదేవి గారు.
చేంజ్ అవుతూ.
Yeah, she's good.
okay
Yeah, I mean ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఆవిడ సినిమాలు చూస్తూ పెరిగాం కాబట్టి ఆబ్వియస్లీ ఆవిడ నా మైండ్లోంచి తీయలేకపోతున్నాం. ఏం చేస్తాం, ఎంతమంది కొత్త హీరోయిన్స్ వచ్చినా
ఓకే. అలాగే ఎక్కువ ఏ మూవీస్ చూస్తూ ఉంటారు? Old movies or present new మూవీసా? ఎక్కువ ఏది ఇంట్రెస్ట్?
మూవీస్ చాలా తక్కువ చూస్తూ ఉంటాను యాక్చువల్గా.
<laughs> ఓకే.
యా, అంటే ఉన్న బిజీ షెడ్యూల్లో ఇంటికి రావడమే చాలా లేట్, వచ్చిన వెంటనే మళ్ళీ ఫ్యామిలీస్తోనే we have to spend lot of time అనమాట. సో ఆ పిల్లల్ని చదివించుకోవాలి యాజ్ అ ఫ్యామిలీ మ్యాన్గా, మళ్ళీ ఇంటి రెస్పాన్సిబిలిటీస్ చూసుకోవాలి, ఇంకా సినిమాలు చూసే టైం ఏదైనా సినిమా రిలీజ్ అయ్యి బాగుంది చూడాలి అన్నప్పుడు definitely will go and watch it.
ఈ మధ్యకాలంలో ఏదైనా ఫిలిం చూసారా? Last film?
Last film RRR. Yeah, think
Okay. అలాగే నాన్నగారితో మీ అనుబంధం ఏ విధంగా ఉంటుంది?
yeah it's good అండి.
అంటే ఫ్రెండ్లీగా ఉంటారా?
ఎవ్రీడే Yeah very friendly. కాకపోతే నాన్నగారు అంటే చిన్నప్పటి నుంచి కొంచెం భయం, ఎక్కువ అమ్మ కూసి అనమాట.
Okay okay
so చిన్నప్పటి నుంచి కొంచెం ఆ భయంతోనే పెరిగాం కాబట్టి ఆ భయం ఇప్పటికీ అలాగే కంటిన్యూ అవుతుంది.
okay.
Yeah,
Next Black movie సంగీతం గురించి, మ్యూజిక్ డైరెక్టర్ గురించి.
సురేష్ బొబ్బిలి గారు అండి, and he is very talented music director. ఈ మధ్య రిలీజ్ అయిన సినిమాలో జార్జ్ రెడ్డి సినిమాకి మంచి బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేశారని చెప్పి ఇండస్ట్రీ టాక్ అనమాట.
అవును.
సో ఆ టైంలో అంటే థ్రిల్లర్కి, ఈ థ్రిల్లర్ సినిమాకి ఎవరైతే థ్రిల్లర్ సినిమాల్లో the best పొజిషన్లో ఉన్నారో ఆ టెక్నీషియన్స్ తీసుకుని ఈ సినిమాలో పెట్టడం జరిగింది. ఈవెన్ సతీష్ ముత్యాల గారు, he is a very senior DOP అనమాట.
ఓకే
సో దానికి ఈ సినిమాకి హీఈస్ అ డిఓపి. అండ్ రాక్షసుడు సినిమాకి ఎడిట్ చేసిన ఎడిటర్ ఈ సినిమాకి కూడా ఎడిట్ చేయడం జరిగింది.
ఓకే.
అండ్ ఆర్ట్ డైరెక్టర్ అమర్ గారు, everybody is all experienced technicians in this.
అలాగే మీకు పర్టికులర్గా ఇలాంటి క్యారెక్టర్ చేస్తే బాగుండు అని ఏదైనా ఉందా? ఇప్పటివరకు ఇన్ని సినిమాస్ చేశారు కదా, ఇంకా ఫ్యూచర్లో ఇలాంటి క్యారెక్టర్ అయితే ఇంకా బాగుండు అని.
ఒక మంచి సైకిక్ థ్రిల్లర్ చేయాలనుంది.
ఓకే.
ఏమన్నా మంచి స్టోరీ చెప్తే చెప్పండి, చేద్దాం.
ఫ్యూచర్లో అలాంటి ఏమైనా స్టోరీస్ అంటే ఇప్పటివరకు వచ్చాయా మీకు?
డెఫినెట్గా అలాంటి సైకిక్ థ్రిల్లర్ స్టోరీస్ ఎవరైనా చెప్తే డెఫినెట్గా చేస్తాం. అంటే ఇంట్రెస్టింగ్ ఉంటుంది యాక్చువల్లీ.
ఓకే.
అంటే నాకు ఎప్పటి నుంచో చేయాలని కోరిక.
సో మోడలింగ్లోకి వచ్చే వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి? చాలా మందికి మోడల్ అవ్వాలని ఉంటుంది, బట్ ఎలా రావాలి అనేది తెలియదు. సో వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్?
వాళ్ళకి నచ్చే సజెషన్ ఏంటంటే గూగుల్లో the looks productions అని ఉంటుంది, అది గూగుల్ చేస్తే ఆఫీస్కి రండి చెప్తారు.
<laughs> ఇప్పటివరకు ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు ఇప్పుడు లుక్స్ ప్రొడక్షన్లో?
I finished almost 5,000 students అండి.
ఓకే.
సో బ్యాచ్ బ్యాచ్గా ఉంటారు. So every batch we take around 15 to 20 students అనమాట.
మరి ఎలా మేనేజ్ చేస్తున్నారు ఇటు యాక్టింగ్ అండ్ ప్రొడక్షన్ చూసుకోవడం, వీటన్నింటిని బ్యాలెన్స్?
అంటే అదే కదా మల్టీ టాస్కర్ అంటే. చిన్నప్పటి నుంచి మల్టీ టాస్కర్గా ఎదిగాం కాబట్టి అది అలవాటు అయిపోయింది అనమాట.
ఓకే.
యా, మల్టీ టాస్కింగ్ అంటేనే అన్నిటినీ అడ్జస్ట్ అవుతూ జీవితంలో ముందుకు సాగడం.
బ్లాక్ మూవీ ట్రైలర్కి మంచి రెస్పాన్స్ వస్తుందండి. అలాగే కౌశల్ ఆర్మీ టీమ్ బ్లాక్ మూవీకి ఏ విధంగా సపోర్ట్ చేస్తుంది?
వాళ్ళు ఈ ఆరు ఆరు అని వెయిట్ చేస్తున్నారు యాక్చువల్గా, ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుంది అని చెప్పి.
చాలా గ్యాప్ తర్వాత.
ఎందుకంటే కోవిడ్ టైంలో 2019లో స్టార్ట్ అయింది కాబట్టి అప్పటి నుంచి పాపం వాళ్ళు ఏమాత్రం చిన్న ఫోటో దొరికినా వాళ్ళు ఆ ఫోటోనే పాపం అలా పబ్లిసిటీ చేసుకుంటూ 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 3 years గడిచిపోయింది.
ఎస్.
Now it's all అభిమానులందరికీ it's time to come to the theatres on May 28th. May 28th అంటే మన ఎన్టీ రామారావు గారి పుట్టినరోజు రోజున ఈ సినిమా రిలీజ్ అవుతుంది.
వావ్.
సో డెఫినెట్గా మీరందరూ సినిమా థియేటర్కి వచ్చి అండ్ ఇప్పటివరకు వెయిట్ చేస్తున్న నా సినిమా రిలీజ్ అవుతుంది, అలాగే ఆదిని కూడా బ్లెస్ చేసి సో మంచి హిట్ని ఇవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.
కౌశల్ గారు, ఇప్పుడు May 28న ఈ బ్లాక్ మూవీ రిలీజ్ అవుతుంది.
యా
అలాగే ఎన్టీ రామారావు గారిది 100వ జయంతి. సో ఆ సెలబ్రేషన్స్ అండ్ ఈ మూవీ రిలీజ్ అవబోతుంది.
యా
ఒక పండగ అనుకోవచ్చా?
సో శత జయంతి రోజు మా సినిమా కూడా శత దినోత్సవాలు సెలబ్రేషన్స్ జరుపుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను యాక్చువల్లీ.
అది కూడా ఒక లక్ అనుకోవచ్చా? అంటే అదే రోజు మీది రిలీజ్ అవ్వడం.
యా, it's అంటే ఇదంతా అంటే ఇన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్న మాకు అంటే కోవిడ్ అయిన తర్వాత బ్యాక్ టు బ్యాక్ ఫిల్మ్స్ అన్నీ రావడం జరిగింది. సో మాకు ఆబ్వియస్లీ అన్ని పెద్ద ఫిల్మ్స్ మధ్యలో we don't release అనమాట. సో ఇంకా వెయిట్ చేసి వెయిట్ చేసి ఇంకా F3తో మా సినిమా రిలీజ్ చేయాల్సి వచ్చిందనమాట.
ఓకే.
అందులోని 28th మన ఎన్టీఆర్ గారి బర్త్డే కాబట్టి సో ఆ బర్త్డే రోజు ఎన్టీఆర్ గారి అభిమానులతో పాటు మా అభిమానులు అందరూ థియేటర్కి వచ్చి సినిమా చూసి పెద్ద సక్సెస్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
అలాగే ఈ ఫిలిం చేయడానికి ఎన్ని డేస్ పట్టిందండి మొత్తం? అంటే కోవిడ్ 40 డేస్లో Complete.
అరౌండ్ 40 days అండి. We finished in 40 days. ఎందుకంటే పూరి జగన్నాథ్ గారి స్టైల్ అది కదా.
అవును.
సో ఆబ్వియస్లీ వాళ్ళ శిష్యులు కూడా తక్కువ చేసేస్తారు.
ఓకే. సో మీకు కూడా ఈజీ అవుతుంది 40 డేస్ అంటే.
Yeah, and day and night అన్ని కలిపి అనమాట.
so త్వరగా కంప్లీట్ చేసి మళ్ళీ నెక్స్ట్ మూవీ. Okay.
So it's day and night, day and night కూడా ఉన్నాయి చాలా.
సో ఓకే అండి, thank you అండి మీ టైంని మాతో స్పెండ్ చేసినందుకు.
Thank you so much అండి.
Thank you Kaushal గారు. ఇప్పుడు మే 28th రాబోయే బ్లాక్ మూవీ సూపర్ హిట్ సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you. And May 28th ప్రతి ఒక్కరు థియేటర్కి వచ్చి Black cinema, it's completely thriller film and డెఫినెట్గా థ్రిల్లర్ ఫిల్మ్ లైక్ చేసే ప్రతి ప్రేక్షకులకు May 28th black డెఫినెట్గా మీకు నచ్చుతుంది. అండ్ నచ్చిన తర్వాత మీరు సినిమా చూసిన తర్వాత డెఫినెట్గా కామెంట్ చేయండి సినిమా గురించి మీ ఒపీనియన్తో. Thank you so much.
Thank you అండి. సో చూసారు కదండి, మే 28న బ్లాక్ మూవీ రిలీజ్ కాబోతుంది. సో కంపల్సరీ థియేటర్స్కి వెళ్ళి ఒక మంచి మూవీని చూసి ఆదరించండి.